ఇంకా భజనలో ఉన్నాడు గురువుగారు. ఈ పూట కార్యస్థానం నుండి వచ్చేసరికి ఈ సమయమైనది. సఖ్యం సాప్తపదీనముచ్యతే అన్నారు పెద్దలు. నేస్తమంటే చెడిపోనిది, కష్ట సుఖాలలో తోడు నీడగా నిలిచేదే స్నేహం. అందుచేతనే కాబోలు వేలకు రాకమిత్రుడు ఒక వీసము జాగరించనే కాల్గాలిన పిల్లి ఓలె మది గంతులు వేయుచు చోట్కులెంతయు తాలిమి మాలి. ఎల్లప్పుడూ ద్వారము వంకనే తారులాడును. ఉద్వేలముగా వినన్ని గుడు వీధులు చీమ చిటుక్కుమన్నచో.
మిత్రమా,
నాయనా, నేను ఏ వేళకు రాకపోగా ఏదో గ్రామాంతరంకు పోయితే అనుకుని.
గ్రామాంతరమునకు కాదు గాని మిత్రమా,
ఏ అంత అలిసిపోయా?
గృహాంతరమునకు పోయి పుట్టెడు పరాభవంతో వచ్చింది.
అదేమిటి? ఏమిటా పరాభవం?
చెప్పినచో నీవు నవ్వుదువేమో మిత్రమా.
మిత్రమా, నీ పరాభవం నేను నవ్వుదునా?
ఆహా, ఊరకంటేనయ్యా, నీవు నవ్వవనే కాదు, నా పరాభవమును నీ పరాభవముగా భావించవని కూడా నేను ఎరుంగుదును.
ఇన్నాళ్లకు వాస్తవం గ్రహించితివి. ఏమిటది?
మిత్రమా, మన పట్టణమున చింతామణి అను ఒక వేశ్య కలదు. దాని వృత్తాంతమెన్నడైనా వింటివా?
వేశ్య మనము వినదగిన వృత్తాంతం ఆమె కలిగి ఉండి మిత్రం.
అట్లయినచో నీవు వినలేదన్నమాటే మిత్రమా.
లేదు,
రూపమునకు రంభ, సంగీత సాహిత్యములకు సరస్వతి, కానీ దాని విద్యాగర్వమునకు మేరకున్నదయ్యా. చదువు రాని ఎడల సార్వభౌముడనైనను గుమ్మము తొక్కనీయదు, కంతుడైనను కన్నెత్తి మాట్లాడదు. చదువురు ఎగనెడల ఆసనము వేసి నమస్కరించును. దాని పరీక్ష కాగిన వానిని దైవముగా పూజించును.
అట్లయినా అది గర్వం కాదు, మంచి గుణమనియే చెప్పదగును.
కావచ్చును మిత్రమా, ఎందరి సంగతులు ఎందరు చెప్పినను వేశ్యల పట్ల ఇవి విపరీత గుణములని మొదట నేను నమ్మలేదు. ఇందలి యథార్థమును ప్రత్యక్షముగా చూపుటకై ఒక మిత్రుడు ఈ పూట నన్ను దాని ఇంటికి తీసుకుని పోయాను. వెళ్ళాను, ఏం చేస్తాను మరి, వెళ్ళాను మిత్రమా. దాని మేడ, దాని భోగము, దాని భాగ్యం, అబ్బా వీటికేమి కాని మిత్రమా, దాని సౌందర్యము చూసుటకు నా కన్నులు సరిపోలేదు మిత్రమా.
పోనీ నా కన్నులు కూడా ఎరువు తీసుకు.
నీ కన్నులేమి కర్మ నిన్ను, నీ కన్నులను కాదు కానీ నీ పాండిత్యము ఎరువు తీసుకుని పోయినడలు నాకు పరాభము తప్పిండును మిత్రమా.
పాండిత్యం ఎరువు అదెట్లు?
నన్ను తీసుకొని పోయిన మిత్రుడు పంచకావ్యములు ముగించి ప్రతాపరుద్రము చేపట్టిన వాడు గటచే అతని వెళ్ళడం వెనక వెళ్ళడం బట్టి నేనేదో ఎలగబెట్టేదనని నాకు ఆసనము వేసి దండము పెట్టింది మిత్రమా.
సంస్కారవంతురాలు, మంచి పనే చేసినదిగా.
అక్కడే ఉన్నది మిత్రమా తిరగాసంతయు.
ఏ
అంతటితో నా మిత్రుడు ఊరకుండిన సరిపోవును కదా, నన్నొక పండితుడుగా గావించునయ్యా.
యథార్థమేగా.
కావచ్చు కానీ మిత్రమా, అది ఊరకుండినా వెను వెంటనే అయ్యా తమరు ఎవరి వద్ద చదువుకున్నారు అని నన్ను ప్రశ్నించినది వయ్యారంగా.
మన గురుదేవులు.
వారి నామధేయం చెప్పు.
నాకు సకల కళా సంపన్నుడగు బిల్వమంగళమూర్తి ఆబాల్యమిత్రుడయ్యుండ వేరొకరి వద్ద చదువుకోవలసిన పని ఏమని వయ్యారముగా నేను ఉత్తరమ సంగీతనయ్యా.
ఈ విధముగా నా పేరు దాన్ని చిట్టాలు ఎక్కించితివా?
ఆహా, నేను లెక్కించలేమిడి, అదే పోసగుచ్చినట్టు ఏకురు పెట్టినది. నీ తెలివి, నీ అందము, నీ చక్కదనము మొదలే అది చెప్పినదయ్యా.
ఏమందం అంతా అయిపోయింది.
అసలే వేశ్య, ఆ పైన పడదదునుముండ మెరక వీధిన మేఘదావనిమో పల్ల వీధిన పడ్డదావనిమో భోగము దాని అంటానుండదు.
పై సంగతి కానిమ్ము.
పై సంగతి పరాభవమే మిత్రమా. పై సంగతి పరాభవమే. ఏమని చెప్పింది మిత్రమా, నన్ను చూసి అది నేను పెద్ద పండితుడిని అనుకొని చటాలను ఒక శ్లోకం చదివి దీని భావం ఏమిటో చెప్పమన్నది మిత్రమా.
చెప్పితివా?
ఏమని చెప్పేది నా మిత్రమా, పద్యమునకు భావము తెలిస్తే కదా చెప్పేది. నన్ను తీసుకుపోయిన మిత్రుడు కొంతసేపు తడవ పీకులాడను, అతనికి అర్థం కాలేదు మిత్రమా. అంతటితో మమ్మల్ని చూసి అది పక్కున నవ్విందయ్యా. ఆ నవ్వుదిగో ఇక్కడ గుచ్చుకుంది మిత్రమా, నాకు ఇక్కడ గుచ్చుకుంది. చటాలనా అయ్యా మీ సంగతి ఇంతటితో తేలిపోయింది. మరి మీ గురువు గారి పేరు చెప్పావు కదా, మరి వారి సంగతి తేలవలసి ఉన్నదని ఆ శ్లోకమును ఒక కాగితముపై రాసి, ఇదిగో మిత్రమా,
ఏదా కాగితము?
ఇదిగో మిత్రమా,
మిత్రమా, దీని భావమే స్ఫురింపలేదటయ్యా. వృక్షాగ్రవాసి నచ పక్షిరాజ చర్మాంగధారీ నచ సోమయాజి త్రినేత్రధారీ నచ శూలపాణి జలం ధరిత్రి జలం ధరిత్రి నఘటో నమేఘ. స్ఫురించినదా దీని భావము?
పద్యమునకు భావము తెలిస్తే కదా మిత్రమా.
అర్థము చెప్పేది మేము మిత్రమా.
చెప్పు.
వృక్షాగ్రవాసి చెట్టుపై ఉండును.
వృక్షాగ్రవాసి
నచ పక్షి రాజా పక్షి కాదు.
పక్షిరాజ
చర్మాంగధారి చర్మము ధరించుండును. నచ సోమయాజి సోమయాజి గాడు. త్రినేత్రధారి మూడు కన్నులుండును.
శివుడు.
నచసోలపాని శివుడు కాదు మిత్రమా. జలం ధరిత్రి జలము కలిగి ఉండును. నకటో కొండ కాదు, నమేఘ మేఘము కాదు.
మరి ఇంకేమిటి నా బొంద?
దీని భావము టెంకాయ.
అన్న మిత్రమా, ఈ టెంకాయ నా బుర్రకాయ ఉంది కదయ్యా. మిత్రమా, దీని భావము దానికి చెప్పి.
ఎవరికే?
చింతామణికి. దాని గర్వం అణిచి
ఒకే ముఖే సరస్వతి మిత్రమా.
ఇప్పుడే వచ్చింది మిత్రమా.
త్వరగా రమ్ము, కాలాతీతమగుచున్నది.
నీ వెసురునే ఉండవలని మిత్రమా.
అయ్యి నేను ఇచ్చటను.
వెంటనే వచ్చేదా?
త్వరగా రమ్ము, కాలాతీతమగుచున్నది. ఓహో, సాయం సమయం ఎంత సమ్మోదకరము కానున్నది. చల్లని పిల్లగాల్పులు చక్కగా విచ్చిన పూలు కింపుతో ఉల్లసమాడు ఆకాశము వ్యూహములంచను పక్షి సంతతో మెల్లగా మెంటదారు చిరుమేఘములు అయ్యపరాత్రి వెల్కన చెల్లెడు సూర్యబింబము వచింపగ శక్యమే. సంధ్య సంపద.
మిత్రమా, మిత్రమా, నీ విద్యా మహిమ ఎప్పటికిప్పుడు నిశ్చయమైనదయ్యా. కోటీశ్వరులు కొంప చుట్టూ తిరిగినను లెక్క చేయని చింతామణి నీవు చెప్పిన పద్యభావము తెలుపుగానే నా వెంట కుక్క కుక్క వలె వచ్చినది అయ్యా.